సతీష్, ఆయన నేను పిఠాపురమే చేస్తాను, మనం కాకపోతే ఎవరు, జనసేన కాకపోతే ఎవరు అని కూడా ఆయన అన్నారు. సో పిఠాపురంలో చేస్తానని ఖచ్చితమైన సంకేతాలు ఇచ్చారు కాబట్టి అక్కడ ఆ వర్మ ఆయన తాలూకు మనుషులు అక్కడ ఒక చిచ్చు రగిలింది, అక్కడ ఒక రభస జరుగుతూ ఉంది. అందుకని పిఠాపురం విషయంలో ఆయన చెప్పింది దాదాపు ఖాయంగానే కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఈ త్యాగ కళ్యాణ్ అన్నా నేను ఎక్కడో త్యాగం చేయడం నాకు లేనిది నేను త్యాగం ఏం చేయడం ఏంటి సతీష్? నాకు ఉన్నది నేను త్యాగం చేయగలుగుతాను, నాకు లేనిది ఈ త్యాగం అనే పదం తనకు తను తగిలించుకో. చంద్రబాబు నాయుడు కూడా అన్నారు నిన్న, అందరం త్యాగాలు చేసాం, అందరం త్యాగాలు చేసాం, కానీ చంద్రబాబుకు రాలేదు త్యాగం అనే బిరుదు కితాబ్ పవన్ కళ్యాణ్కే వచ్చిందని. ఆఖరికి జనసేన తరఫున చాలా ఎప్పుడూ మాట్లాడే ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ కూడా ఒక ట్వీట్ పెట్టారు. ఏమని అంటే, నేను పదేళ్ళు పనిచేశాను, అన్ని వదులుకుని సంసారము కుటుంబం మీద కూడా, అయినా నాకు సీట్లు దక్కలేదు, నన్ను పిలిచి మాట్లాడలేదు, అయినా కానీ సమన సంయమనంతో పార్టీ కోసం పనిచేద్దాం, గెలిచాక వస్తుందని. ఇందులో రెండు కోణాలు ఉన్నాయి కదా. రెండు కోణాలు ఏంటి? మాట్లాడను కూడా లేదు నాతో అని. సతీష్, చాలా దారుణమైన విషయం ఏమంటే, పొద్దున పవన్ కళ్యాణ్ ఆ సమావేశంలో మాట్లాడుతూ ఆఫీస్లో నాకు టీలో కాఫీలో ఇచ్చి ఎమ్మెల్యేలు అయిపోదామని చెప్పి భావిస్తే అట్లాంటివి నేను సాగనివ్వను అని కూడా చెప్పటం. ఈ రెండు కామెంట్స్ మీరు ఒక చోట పెట్టుకొని చూడండి. బయటి పార్టీల సంగతి వదిలేయండి, అంతర్గతంగా ఏం ఏం జరుగుతుంది జనసేన పార్టీలో, మీరు ఏం చెప్తున్నారు? పోనీ ఎవరైనా ఇలాంటి మాటలు మాడితే నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు అక్కర్లేదు, సాయం చేసేవాళ్ళు అక్కర్లేదు. సో పవన్ కళ్యాణ్ దేనికో కమిట్ అయ్యారు, దానికైనా ఏదేమైనా ఆ కమిట్మెంట్ ప్రకారం ఉండాలనుకున్నాడు. ఇక దీనికి పెద్ద పెద్ద మాటలు చెప్పడము, ఆ పెద్ద సీఎం అంటే కేబినెట్ మినిస్టర్ కావచ్చు, సిటీ మేయర్ కూడా కావచ్చు, చాలా చెప్పొచ్చు. సీఎం అనే దానికి మాటలు చెప్పడం ఏముంది, దాని పెద్ద సమస్య కాదు.
అంటే రవి గారు
మీరు ప్రజలను గందరగోళపరచడం అన్నిటికంటే ముఖ్యంగా మీ కేడ మీకు మీ పార్టీ కొత్తది, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు సామాజికంగానో నటుడుగానో మీ వెనక తిరుగుతున్నారు, ముఖ్యంగా కుర్రాళ్ళు, యువత, అమ్మాయిలు కూడా. సో వాళ్ళకు మీరు స్పష్టమైన సంకేతం ఇవ్వకుండా అక్కడ ఏదేదో మాట్లాడి ఏం చేస్తున్నారండి?
ఓకే.
చంద్రబాబు త్యాగమే, పవన్ కళ్యాణ్ త్యాగమే, ఇంకా మోడీ గారి కోసం మీరు త్యాగం చేస్తున్నారా, లేదా అందరూ కలిసి దేశం కోసం చేస్తున్నారా? మాట్లాడితే డైనమిక్ లీడర్షిప్ ఆఫ్ మోడీ అంటున్నారు. కాబట్టి ఇది ఒక రాజకీయ అయోమయ అవకాశవాద అవస్థలాగా వ్యవస్థలాగా తయారైనట్టుగా మటుకు స్పష్టమవుతుంది. ఇంకా మిగతావన్నీ తర్వాత ప్రజలు వాళ్ళు ఇచ్చే తీర్పు.
అంటే మరో వ్యాఖ్య కూడా చేశారు పవన్ కళ్యాణ్, మధ్యవర్తిత్వం చేస్తే ఏ విధంగా ఉంటుందో.
ఇది కూడానండి పవన్ కళ్యాణ్ నాకు కూడా బాగా సాన్నిహిత్యం ఉండింది. ఆయన ఇంతకుముందేమో నేను చివాట్లు తిన్నాను అన్నాడు, చివాట్లు తిన్నాను అని ఒక పార్టీ నాయకుడు చెప్పడం, నేను బహిరంగంగా చెప్పడం ఇదే మొదటిసారి విన్నా. నాకు చాలా కొంత అనుభవం ఉంది. ఇంక ఇప్పటికి వచ్చేసరికి మధ్యవర్తిత్వం ఈయన వహించాడండి. నిజంగా పవన్ కళ్యాణ్కి అంత పాత్ర ఉందండి. బీజేపీకి టీడీపీకి మధ్య, మోదీకి చంద్రబాబు నాయుడుకు మధ్య తను మధ్యవర్తిత్వం వహించి దాన్ని నడపగలిగినంత, కృష్ణరాయబారం నడపగలిగినంత పాత్ర ఉందండి అక్కడ. కొంచెం నమ్రత, వాస్తవికత ఉండాలి మనుషులకు. తను చెప్పుండొచ్చు, తను మాట్లాడి ఉండొచ్చు, అందులో ఏం అభ్యంతరం లేదు, మాట్లాడి ఉండొచ్చు, తన పని తను చేస్తుండొచ్చు. రాజకీయ అవసరాలు మాత్రమే ఆ రెండు పార్టీలను దగ్గర చేశాయి. బలవంతం భాగస్నానం లాగా ఉంది కాబట్టి ఇందులో ఎక్కడ సఖ్యత ఒక ఒద్దిగా మనకు కనిపించడం లేదు. మీరు అన్నట్టు బీజేపీ వాళ్ళు కూడా గింజుకుంటున్నారు. ఇప్పుడు తెలుగుదేశం గారి చెందిన పులిపర్తి ఆంజనేయులు, రామాంజనేయులు అనుకుంటున్నారు, ఆయన జనసేనలో చేరి దానికి అభ్యర్థి అయితే, తెలుగుదేశానికి చెందిన వాళ్ళేమో తెలుగు బీజేపీలో చేరి బీజేపీ అభ్యర్థులు అయితే, ఇదంతా ఏ రాజకీయం సతీష్ గారు?
అవును.
దీనికి అసలు ఏమన్నా కొలబద్దలు, సూత్రబద్ధత? రాష్ట్రం ఇది మొత్తంలో ప్రజలు రాష్ట్రం, ప్రజలు రాష్ట్రం అని రాష్ట్రం కోసం ప్రత్యేక హోదా అడగరు, విశాఖ ఉక్కు అడగరు, పోలవరం అడగరు, ఏం అడగరు. ఇవన్నీ అడగనందుకు జగన్ ను విమర్శిస్తారు. మంచిది, విమర్శించండి, నేను కూడా గొంతు కలుపుతాను. కానీ మీ ప్రణాళికలు అవేం పెట్టరు. కాబట్టి ఇది ఒక కొంచెం అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. ఇంక ఇందులో రెండో అభిప్రాయం ఏం లేదు. అసహాయంగా కూడా ఉన్నారు. బాబు గారు అలా మాట్లాడితే ఇంక పవన్ కళ్యాణ్ ఏముందండి, మా అన్నయ్య సీటే నేను త్యాగం చేశాను అంటున్నాడు సతీష్.
అవును, అనకాపల్లి ఎంపీ సీటు.
అంటే ఆ సీట్ ఏమన్నా ఇప్పుడు సిట్టింగ్ సీటా జనసేనకు? నాకు అర్థం కాదు. మీకు ఇంతకుముందు మీరు ఎమ్మెల్యేగానే గెలవలేదు కదండి, రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఎమ్మెల్యేగా ఓడిపోయిన ఒక నాయకుడు రాష్ట్రంలో సీట్లన్నీ నేను త్యాగం చేశాను అంటే, ఎన్టీ రామారావు ఒక పాట ఉంటుంది మిస్సమ్మ సినిమాలో, ఆ నీలాకాశం నాదాలే కావాలంటే ఇస్తాలే నావెన్ని ఇక నీవేలే అని పాడుతుంటాడు. నీలాకాశం ఇస్తాను, నీలి సంద్రం ఇస్తాను, ఈ భూతలం నీకు రాసిస్తానని. కాబట్టి ఇక్కడ వాస్తవికత లేదు, కొంచెం అతిశయోక్తుల్లాగా అవాస్తవాల్లాగా వినిపిస్తున్నాయి. ఈ ఏమన్నా అంటే వాళ్ళ మీద దాడి చేయటం, వాళ్ళు ఏదో తప్పు చేశారు అన్నట్టు తెలీదు. ఇప్పటికైనా మీరు నిజంగా వేసిన ప్రశ్న కరెక్టే. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ప్రయత్నిస్తున్నారు, ఆయన తీసుకోవచ్చని తెలుగుదేశం వర్గాలు నాకు ఒక, మీకు ఇదివరకు మాట్లాడినప్పుడు కూడా నేను చెప్పా ఒక ఇరవై ఐదు రోజుల కిందట అట్లా.
అవును అవును అవును.
పిఠాపురంలో శ్రీశక్తి పీఠం ఉంది, పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం ఈ విషయాలన్నీ కూడా మాట్లాడాడు. ఆయనకి అక్కడ ఒక ఐ ఉంది, నజర్ పెట్టుకొని ఉన్నాడు ఆయన ముందు నుంచి. కాబట్టి పవన్ కళ్యాణ్ పోటీ చేయడమే సంచలనం అనుకోవటం కూడా కొంచెం టూ మచ్. ఎందుకంటే గతంలో ఆయన ట్రాక్ రికార్డ్ లేదు కదా.
సక్సెస్ రికార్డు ఉంటే వేరే విషయం. ఇప్పుడు జగన్ వైసీపీ గురించి ఎక్కువ ఎందుకు మాట్లాడతాము అంటే ఒక నూట యాభై స్థానాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది అని. ఇక్కడ అసలు సీట్లే లేవు, రెండు చోట్ల ఓడిపోయిన నాయకుడు రాష్ట్రంలో అన్ని సీట్లు నేను త్యాగం చేస్తాను అంటే, నేను ప్రయత్నం చేస్తానంటే అర్థం ఉంది, నేను పోరాటం చేస్తానంటే అర్థం ఉంది. త్యాగం ఎవరు చేస్తున్నారు ఇప్పుడు? అందరూ త్యాగులే అండి, మామూలు వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
అంటే తెలకపల్లి రవి గారు మరో
మా సీట్లు త్యాగం అని జన సైనికులేమో వాళ్ళ ఘోష. చెప్పండి.
మరోవైపు భారతీయ జనతా పార్టీకి చెందిన కొందరు నేతలు ప్రధాని మోదీకి జేపీ నడ్డాకి లేఖలు రాసినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆల్రెడీ ఓడిపోయిన సీట్లనే మాకు ఇస్తున్నారు, మనం ఆశించిన సీట్లను కూడా అభ్యర్థులను ప్రకటించేశారు అని కొందరు అభ్యంతరం చెప్తున్నట్టు.
యా
నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటంటే ఆల్రెడీ పోటీ చేసే స్థానాల లిస్టు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు బీజేపీ పెద్దలు ఇచ్చారని మొన్నటి వరకు ఒక వార్త నడిచింది.
యా
ఇప్పటి వరకేమో ఓడిపోయే సీట్లు ఇస్తున్నారని ఇటు వర్గం అంటుంది.
అవును
ఏంటి కన్ఫ్యూజన్?
అవును. అంటే ఇది మనసు లేని మనవు లాంటిది సతీష్. ఇష్టం లేని అనివార్యమైన కష్టం కొద్దీ పెట్టుకుంటున్న ఒక పొత్తు. మోదీ కూడా అంత అర్ధమనస్కంగా ఉన్నందుకే ఆలస్యం అయింది. అందుకనే వీళ్ళు ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీకి మూడు సీట్లు పోటీ చేసిన పార్టీకి ఇప్పుడు ఆరు సీట్లు ఇస్తే ఇంకా అంతకంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి ఎక్కడ ఉంటుందండి? వాళ్ళు కమాండ్ చేయదలుచుకున్నారు సతీష్. చిన్న పార్టీగానే ఉండి బీజేపీ మొత్తాన్ని కమాండ్ చేయదలుచుకుంది. అది పవన్ కళ్యాణ్ కూడా సీట్లు ఇచ్చేసాడు, చంద్రబాబు నాయుడు కూడా కొన్ని ఇచ్చేశారు. కాబట్టి అక్కడేమో వీళ్ళ అభ్యర్థులు ఉన్నారు. అందుకని ఇక్కడ ఒక రాజకీయ